హాయ్ హలో, నేను మీ రాజేష్ ఖన్నా. మనం వచ్చేసి కేదార్నాథ్లో ఉన్నాము. పొద్దున్నే 4 గంటలకు బయలుదేరేసి మనము గౌరీకుండకైతే వెళ్ళాలి. సో వెళ్ళగానే మనము ఏమేమి చేయాలనేది మనకైతే తెలియదు. ఇక్కడైతే రిజిస్ట్రేషన్ కోసం అయితే వెయిట్ చేయాలంటే లైన్ కట్టాలంటే పెద్దది. సో దానికోసం అయితే మేము లైన్ అయితే కట్టలేదు. మంచిగా ముంగడికైతే వెళ్ళేసి పక్క పొంటి అయితే లైన్లో అయితే అంటే తోసుకుంటూ పోతాం కదా, అట్లా మొత్తం లైన్ అయితే తోసేసినాం అనమాట. సో ఆ విధంగా అయితే మొత్తానికైతే మాది రిజిస్ట్రేషన్ అయితే వెరిఫై చేసారు, లోపలికైతే అలౌట్ చేసిర్రు, పోయినాం. అక్కడ నుంచి ఏమేమి చేయాలో తెలియదు. ముందులో ఏమంటారు డీసీఎం ఏమంటారు బొలెరో బండి అయితే కిరాయి పెట్టిల్లు. ఆ బండి ఎక్కేసేసి గౌరీకుండకి వెళ్ళేసి స్నానాలు అయితే చేపిస్తున్నాం. సో నేను చెప్తా ఉంటే లేట్ అవుతుంది కాబట్టి వీడియో చూసుకుంటూ ఉంటే బెటర్ అనమాట. సో వీడియోకి వెళ్తే వెళ్దాము, చూడండి. నచ్చితే అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. బై బై, ముందుకు వెళ్దాం. ఇక రిజిస్ట్రేషన్స్ పైకి వెళ్ళడానికి రిజిస్ట్రేషన్ కొరకు ఇక్కడ లైన్ కట్టాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చి వెహికల్ ఎక్కాలి. ఇక్కడ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం. అక్కడ నుంచి బై వాక్ వచ్చేసి సోన్ప్రయాగ్ వరకు బై వాక్, ఇక్కడ నుంచి వచ్చేసి వెహికల్ తీసుకొని పోవాలి పైకి గౌరీకుండకి.
फोन दो बार बोल गए फोन, क्या भाई जान तो बोले, अब क्या लेके आए फोन तुम्हारा।
మొత్తం అయితే బండి ఎక్కినాం. ఫోన్ గుమ్ కదా. మొత్తానికైతే బొలెరో బండి దిగినాం. బొలెరో బండి దిగినాక ఇంకా ముందుకు నడుచుకుంటూ పోతున్నాం సోన్ప్రయాగ్కి. అక్కడ గౌరీకుండలో స్నానం చేసేసి అక్కడి నుంచి మా ప్రయాణాన్ని ముందుకు సాగిస్తూ వెళ్తూ ఉంటాము. మా వాళ్ళైతే అందరూ స్టిక్కులు తీసుకున్నారు. నేనైతే స్టిక్ తీసుకోకుండా ఎక్కాలని నిర్ణయించుకున్నా. ఎక్కేటప్పుడు అయితే ఎక్కగలుగుతా చెప్పు, దిగేటప్పుడు ఏమో ప్రాబ్లం అయితే అనుకుంటున్నా. చూద్దాం, మహాదేవుని మీద నమ్మకం పెట్టి నడుచుకుంటూ పోదాం, అంతేగా, వేరే ఆలోచన లేదు. ఎక్కుతూనే ఉండాలి, ఎక్కుతూనే ఉండాలి. ఎంత పబ్లిక్ చాలా ఉన్నారు. ఈ పబ్లిక్ నడుచుకుంటూ పోతే మనకి నడుస్తున్నా తెలియదు. కానీ కేదార్నాథ్ యాత్ర అంటే నా జీవితంలో మొదటి అనుభవము, మర్చిపోలేని సంఘటన.
కుందాన్ని ఇట్లా తీసుకురావాలి.
ఎందుకంటే చార్ధామ్ యాత్ర చేస్తున్నాం కాబట్టి ఇది ఒకటి మూడో ధామ్ అనమాట. ఇది ఇంకొక ధామ్ ఉంది. సో పైన హెలికాప్టర్లు వస్తున్నాయి, అది మనకు వీడియోలో కనిపించదు ఎందుకంటే చాలా హైట్ నుంచి వెళ్తున్నాయి కాబట్టి.
Sound అయితే వస్తున్నట్టు అనిపిస్తుంది మీకు. చేతులు అయితే ఈడ్చుకోపోతున్నాయి. మేమైతే ఆర్మీ షూస్ కొనుక్కున్నాం, కనిపిస్తున్నాయి కదా, అంతా మనోళ్ళే. తప్పిపోతే బూట్లను చూసి గుర్తుపడతాం అనమాట, ఎందుకంటే మేమే ఇక్కడ ఆర్మీ షూస్ తప్ప ఎవరు వేసుకోలేదు అని. ఇక్కడ నుంచి కేదార్నాథ్కి 16 కిలోమీటర్లు ఉందంట, అది కూడా ఫుట్ ట్రాక్, పైదల్ మార్గ్ అనమాట. పైదల్ మార్గ్ అంటే ఫుట్ ట్రాక్ కదా. శివాలయం కనిపిస్తుంది కదా, ఇంకొందా. చలో వచ్చేసినాం. ఎక్కి చూడరా మస్తున్నావు, అది కట్టే. చలో రైట్, సరే నిల్చో. పక్క దగ్గర అక్క కనిపిస్తలేదు, కనిపిస్తలేరు బాబాయ్, కనిపిస్తలేరు బ్రో. ఏ ఫోటో తీస్తున్నా. మొత్తం అయితే ఇక్కడ వచ్చేసినాం. ఇదేం gauri kund. వీళ్ళంతా మన వాళ్ళు. తినడానికి అయితే ఏం ఇబ్బంది లేదు, మస్తు ఉన్నది ఫుడ్ అయితే, కానీ మనం తినలేము. హైదరాబాద్ వాళ్ళు అంటే తెలంగాణ ఆంధ్ర కలిపి, ఆంధ్రప్రదేశ్ కలిపి ఇక్కడైతే తినలేము మనం, ఎందుకంటే ఫుడ్ బాగానే ఉంటుంది కానీ మనకు అలవాటు లేదు కాబట్టి మనం ఇక్కడ ఫుడ్ అసలు తినలేము. ఆ మొత్తానికైతే స్నానానికి దిగుతున్నాం ఇక్కడ. హాయ్ హాయ్, ఏ హాయ్ బ్రో, రండి రండి ఫాస్ట్గా రండి. హాయ్ బాబాయ్.
రాజు
వయసు అయిపోయిందని చెప్పొచ్చు కదా.
వాడు ఇక్కడ
ఇదంతా వచ్చే లైన్ అంతా గౌరీకుండకి వచ్చే లైన్ ఇదంతా. ఇది పైకి వెళ్ళేది మళ్ళీ వేరే లైన్, పైకి వెళ్ళేదేమో టెంపుల్కి వెళ్ళాలని, కిందికి వెళ్ళి గౌరీకుండకి వెళ్ళి మళ్ళీ పోవాలి. బాబాయ్ ఇది gauri kund అంటే ఇదే మనకు పైకి వెళ్ళే లైన్ వేరే ఉంటుంది అనమాట టెంపుల్ దర్శనానికి. అక్కడ ఒక పోతున్నది కదా, అది టెంపుల్కి వెళ్ళే లైన్. సో మధ్యలో డీవియేషన్ ఉంటుంది, అట్లకెళ్ళి వస్తే కిందికి వస్తాం. ఇది వేడి నీళ్ళ గుండం. ఇది లేడీస్కి సపరేట్ అవతల సైడ్ ఉంటుంది, జెంట్స్కి సపరేట్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఉండాలన్నమాట.
గౌరీకుండలో గరం గరం వాటర్ పొగలు కనిపిస్తున్నాయి కదా. Hi hi. మొత్తానికైతే గౌరీకుండకి వచ్చినాం. చలో దిగుదాం. బ్రో, ఏ బ్రో, హాయ్ చెప్పరి. హాయ్ హాయ్ హాయ్.
ఎంత వేసినా కానీ అంతే ఉన్నది ఇలా.
లోతుందా?
ఇది వాచ్
ఏముంటుంది, వాటర్ ఫాల్సే కదా.
ఇంతేగా, ఇంతే.
హాయ్. స్నానం అయితే అయిపోయింది, విజయవంతంగా స్నానం అయితే అయిపోయింది. చూసారు కదా, స్నానం అయిపోయింది, మళ్ళీ రెడీ అవుతున్నాం మేము. పెద్ద దిక్కు అనమాట ఈ టూర్కి. ఇలా లేకుండా మేము ఒక అడుగు కూడా ముందలేలేము. కాబట్టి పెద్ద దిక్కు మేము మంచిగా చూసుకుంటాము.
హర హర మహాదేవ్.
Shambhu Shankara. Cameraman 2, cameraman 3 వెనకకి. మేము పెద్ద దిక్కు మాకు. స్నానాలు కంప్లీట్ చేసుకున్నాం, ఇక బయలుదేరుతాం ఇక. సో మొత్తానికైతే గుర్రాల టాంగా దగ్గరకు అయితే వచ్చాం మనము, గోడా టాంగా. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి టాంగాలు ఇక్కడ లభిస్తాయి అనమాట. సో 2500 గవర్నమెంట్ ఉంటుంది, ప్రైవేట్ అయితే ఇంకా వేరే ఉంటుంది. కాబట్టి మనం గవర్నమెంట్ అక్కడ పెట్టిన వాళ్ళు తీసుకొని వెళ్తే బెటర్ అనమాట. సో ఏవేవి ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. సో వీడియో చూస్తున్నారు కదా, నా వెనక అయితే మొత్తం ఎక్కి వెళ్ళిపోతున్నారు. సో నడవని వాళ్ళకైతే ఇక్కడ టాంగలు అయితే ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, మళ్ళీ టాలీలు ఉంటాయి, అలా ఉంటాయి అనమాట. సో చూడండి, వెళ్దాం ముందుకి. చార్జ్ చేస్తారు అనమాట. సో
అది నాన్ సీజన్లో మాత్రమే. సీజన్ అయితే 6000 8000 అట్లా ఛార్జ్ చేస్తారు.
అర్థమైంది కదా. సో మొత్తానికైతే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. సో మనం వచ్చేసి ఇంకా పార్ట్ 2 మొదలు పెడదాము. సో వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్, ఇంకా సపోర్ట్ చేస్తారని భావిస్తూ ఈ వీడియోతో ముగిస్తున్నాను. మరిన్ని వీడియోతో ముగుందాము. పార్ట్ 2కి అయితే వెయిట్ చేయండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట తొందరలో. సో ఎడిటింగ్ అయితే కొంచెం లేట్ అవుతుంది, ఎలా ఉందో కామెంట్ రూపంలో కూడా తెలపండి. సో ఫస్ట్ టైం మనము మాట్లాడడం జరుగుతుంది అనమాట కెమెరా ముందర. ఇంతమందికి అయితే డబ్బింగ్ చెప్పి వదిలేసేవాడిని. సో ఈ విధంగా అయితే ధైర్యం అయితే చేసిన. సో నచ్చితే అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మొత్తానికైతే ఒక లైక్ అయితే చేయండి. So thank you, bye bye.